ఇక్కడ గోదావరి దాటి డైలీ ప్రయాణం చేసే క్రమంలో పిల్లలకి కొంచెం ఉన్నటువంటి ప్రమాదాన్ని గుర్తించి కూటమి ప్రభుత్వం ఈ పిల్లల క్షేమం కోరి లైఫ్ జాకెట్లు ప్రదానం చేయడం జరుగుతుంది. ఆ కార్యక్రమానికి చేసినటువంటి మన ప్రీత ముఖ్యమంత్రి, మన కార్మిక శాఖ మంత్రులు సుభాష్ గారు, అదేవిధంగా కూటమి నాయకులందరికీ కూడా శుభాభివందనాలు తెలియజేసుకుంటూ, ఇది కూటమి ప్రభుత్వం చేసేటువంటి సంక్షేమ కార్యక్రమాలు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజల కోసం ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు చేయడం జరిగింది. అందులో భాగంగా ఈ నియోజకవర్గంలో ఇంచుమించు డెవలప్మెంట్ అండ్ సంక్షేమం ఈ రెండు వాటిని విధిగా తీసుకుని మన ప్రీతం ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో మేము పనిచేస్తూ ఎంతో సాకచక్యంగా ఈ నియోజకవర్గ ప్రజలకి అన్ని సంక్షేమ కార్యక్రమాలు అందించడం జరిగింది. అందులో డెవలప్మెంట్ లో భాగంగా ఎంతో అధ్వానంగా ఉన్నటువంటి రోడ్లని సక్రమంగా చేసి ఈ నియోజకవర్గ ప్రజలు సంక్షేమంగా క్షేమంగా ప్రయాణం చేసే విధిగా తిరిగేటట్లు చేయడం జరిగింది. అందుచేత మీరంతా కూటమి ప్రభుత్వాన్ని గమనించాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మీకు ఈ అయోధ్యలంక విద్యార్థులకు ఇప్పుడు ఈ లైఫ్ జాకెట్స్ ప్రదానం చేయడం జరుగుతుంది. మన కార్మిక మంత్రివర్యులు దీనికి సంబంధించి మాట్లాడతారు. Thank you, thank you very much.
ఇదే కదా, ఇదే కదా నీ కథ, ముగింపు లేనిదై సదా సాగదా. ఇదే కదా, ఇదే కదా నీ కథ, ముగింపు లేనిదై సదా సాగదా. నీ కంటి రెప్పలంచున మనస్సు నిండి పొంగిన ఓ నీటి బిందువే కదా నువ్వెతుకుతున్న సంపద. ఒక్కొక్క జ్ఞాపకానికి వందేళ్ల ఆయువుందిగా, ఇంకెన్ని ముందు వేచెనో అవన్నీ వెతుకుతూ పద. మనుష్యులందు నీ కథ మహర్షిలాగా సాగదా. మనుష్యులందు నీ కథ మహర్షిలాగా సాగదా.
ఇదే కదా, ఇదే కదా నీ కథ, ముగింపు లేనిదై సదా సాగదా. ఇదే కదా, ఇదే కదా నీ కథ, ముగింపు లేనిదై సదా సాగదా. నిస్వార్థమెంత గొప్పదో ఈ పదము రుజువు కట్టదా, సిరాలు లక్ష వంపదా, చిరాక్షరాలు రాయదా, నిసీధి ఎంత చిన్నదో నీ కంటి చూపు చెప్పదా, నీలోని వెలుగు పంచగా విశాల నింగి చాలదా. మనుష్యులందు నీ కథ మహర్షిలాగా సాగదా. మనుష్యులందు నీ కథ మహర్షిలాగా సాగదా.